నమస్తే, నేను PadalaGoutham. ఈరోజు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన కవచ్ ప్రోడక్ట్ గురించి మీకు తెలియజేయదలుచుకున్నాను. డాక్టర్ కిషన్ చందర్ గారు కవచ్ అనే ప్రోడక్ట్ను ఈ మధ్యనే మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఆ ప్రోడక్ట్ ఇంకా మా దగ్గరకు చేరలేదు. కానీ చాలామంది రైతు సోదరులు ఫోన్ చేసి ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలి అని చెప్పి, ఎలా తయారు చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఈ ప్రోడక్ట్ ప్రస్తుతం మన దగ్గర ఈ ఎంఎస్ మూర్తి గారు వారి ద్వారా దక్కన్ డెల్టా సొసైటీ ద్వారా వాళ్ళు ఇస్తూ ఉన్నారు. గతంలో OWDC ఎన్హాన్సర్ కూడా వాళ్ళే ఇచ్చేది. ఇప్పుడు కవచ్ కూడా వాళ్ళ నుండి లభిస్తున్నది. కవచ్ కావాల్సిన వాళ్ళు నేను కింద నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు కవచ్ తెప్పించుకోవచ్చు. ముఖ్యంగా ఈ కవచ్ అనేది కర్ణునికి కవచ కుండలాలు ఎలాగో రైతుల పంట చేలకు ఈ కవచ్ కూడా అదే మాదిరిగా రక్షణ కల్పిస్తుంది. ఇది సేమ్ దీనికి NWDC అని పేరు పెట్టారు. ఎందుకంటే మార్కెట్లో OWDC అని ఎక్కువగా రైతులు వాడుతున్నారు. దానికి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో NWDC అని దీనికి పేరు పెట్టారు. కవచ్ అని అడిగినా NWDC అని అడిగిన వాళ్ళు మీకు ఇది పంపించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా దాదాపు ఎనభై రకాల పైన బ్యాక్టీరియాస్ ఉన్నాయి. పంటలకు రక్షణ చేకూర్చే బ్యాసిలస్ ఎజైటిస్ అనే బ్యాక్టీరియా ముఖ్యంగా ఉన్నదని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. మిగతాయి వాళ్ళన్నీ సీక్రెట్గా ఉంచారు. ఇంకా ఏ బ్యాక్టీరియా ఏంటిది అనేది మనకు చెప్పలేదు. అయితే ఇది కూడా తయారు చేసుకునే విధానం దాదాపు వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేస్తామో దీన్ని కూడా అలాగే తయారు చేసుకోవాలి. ముఖ్యంగా ఇది ప్లాస్టిక్ డ్రమ్ములోనే తయారు చేయాలి. ప్లాస్టిక్ డ్రమ్ములో అంటే దాదాపు రెండు వందల లీటర్లు నీళ్లు నింపాలి. నీళ్లు బోర్ వాటర్ అయినా సరే లేదా బావి వాటర్ కానీ చెరువు నీళ్ళు కానీ వాగు నీళ్ళు కానీ వాడుకోవచ్చు. మురికి లేకుండా శుభ్రమైన నీరు వాడడం మంచిది.
అందులో రెండు కిలోల బెల్లం పాతదైనా కొత్తదైనా దాన్ని ఫస్టే పానకంలాగా కలుపుకొని డ్రమ్లో కలపండి. తర్వాత ఈ కవచ్ బాటిల్లోని ద్రావణం ఈ డ్రమ్లో పోయాలి. పోసి కర్రతో బాగా కలపండి. దీన్ని బయట అయినా పెట్టి తయారు చేసుకోవచ్చు, లేదంటే రూమ్లో అయినా పెట్టి తయారు చేసుకోవచ్చు. ఈ కలిపిన తర్వాత దీనిపైకి వెళ్ళి పలుసటి వస్త్రం కప్పండి. అంటే పాత చీర కానీ ధోతి కానీ లుంగి కానీ కప్పచ్చు, లేదు అంటే ఏదైనా ప్లాస్టిక్ కవరు కప్పాలి. ప్రతిరోజు మాత్రం తప్పనిసరి కలపండి. అయితే ఇది వేస్ట్ డీకంపోజర్ లాగా వారం పది రోజుల్లో తయారు కాదు, తప్పనిసరిగా దీ ఇది ఇరవై రోజులు ఫర్మెంట్ కావాల్సిందే. అయితే దీనికి ఏదైనా కూలర్ పంపు పెట్టి చేసుకోవచ్చు అనుకుంటాం, కానీ కూలర్ పంపు పెట్టినా తప్పనిసరి పదిహేను రోజుల పైగా ఉండాలని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కవచ్ తయారు చేసే వాళ్ళు తప్పనిసరి ఇరవై రోజులు దీన్ని డ్రమ్లో కలుపుతూనే ఉండాలి. ఇరవై రోజుల తర్వాత ఇందులోకి వెళ్ళి, అంటే ఇరవై రోజులకి ఇది మనకు తయారవుతుంది. ఇరవై ఒకటవ రోజు ఇందులోకి వెళ్ళి ఒక పది లేదా పదిహేను లీటర్ల ద్రావణాన్ని తీసి విడిగా ఇంట్లో స్టోర్ చేసుకోండి. ఇది మళ్ళీ తిరిగి తయారు చేసుకోవడానికి అవసరం పడుతుంది. ఈ కవచ్ అనేది ఒకసారి తీసుకుంటే ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాల వరకు దీన్ని మల్టిప్లై చేసుకుంటా వాడుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులు ఇది ఇరవై రోజులు ఫర్మెంట్ అయిన తర్వాత ఇందులోకి వెళ్ళి ఒక పది లేదా పదిహేను లీటర్ తీసి ఇంట్లో స్టోర్ చేసుకోండి. తర్వాత అందులో వాడడానికి ముందుగా ఒక రెండు కిలోల రాళ్ళ సున్నం, రాళ్ళ సున్నం మనకు మార్కెట్లో దొరుకుతుంది, కలర్ షాప్లలో ఇట్లా దొరుకుతుంది. ఆ రాళ్ళ సున్నం ఒక రెండు కిలోలు తీసుకొని దాన్ని ఒక పది లీటర్ నీళ్ళల్లో వేయండి. దాదాపు ఒక రెండు మూడు గంటలలో అదంతా విచ్చుకపోతుంది, పొడి పొడి అయ్యి ముందుగా అది వేడి బాగా టెంపరేచర్ ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ సున్నం ద్రావణాన్ని వడగట్టుకొని ఈ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో దీన్ని కలపాలి. ఏది కవచ్ ద్రావణం తయారైన డ్రమ్ములో ఈ సున్నం నీళ్ళు కలుపుకోండి. ఇది దీన్ని బాగా కలిపిన తర్వాత దీన్ని డైరెక్ట్గా స్ప్రే చేయవచ్చు. ఇందులో మరి వేరే ఏది కూడా కలపాల్సిన అవసరం లేదు, నీళ్ళు కూడా కలపాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ దీన్ని పంట చేలపైన పూర్తిగా తడిచేలాగా స్ప్రే చేయండి. స్ప్రే చేసినట్టయితే ఇది ఆకుల పైన ఒక పొరలాగా, సన్నటి పొరలాగా ఉంటుంది.
ఇది ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా ఎంజైమ్స్ ఉంటాయి, హార్మోన్స్ ఉంటుంది, ప్రోటీన్ కూడా బాగుంటుంది. ఈ ప్రోటీన్ అనేది ఒక లేయర్ లాగా తయారై దీని మీద ఒక పొరలాగా ఉండి పురుగుల నుండి, ఫంగస్ నుండి, తర్వాత ఇతర బ్యాక్టీరియా నుండి కూడా ఇది రక్షిస్తుంది. కాబట్టి ఇది మనం రెగ్యులర్గా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వాడుకున్నట్లయితే మన పంట చేలకు పూర్తి రక్షణ కూడా కల్పిస్తుంది. తర్వాత ఇది వాడినట్టు మనం దీని పంట చేలకు వాడినట్లయితే పూత కూడా బాగా రావడం జరుగుతుంది, కాపు కూడా బాగా వస్తుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని జాగ్రత్తగా వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఇందులో ఉండే బ్యాక్టీరియాస్ గురించి వారు మనకు పూర్తిగా తెలియజెప్పలేదు, అదంతా ట్రేడ్ సీక్రెట్ కాబట్టి అది మనకు తెలియజెప్పలేదు. ఈ కవచ్లో ఆమ్లత్వం ఎక్కువ కల్పించే బ్యాక్టీరియా కూడా ఉన్నది. దాని ద్వారా ఏంటంటే ఆమ్లత్వాన్ని న్యూట్రలైజ్ చేయడానికి, బ్యాలెన్సింగ్ చేయడానికి సున్నం కలపడం జరుగుతుంది. ముఖ్యంగా సున్నం ఈ ద్రావణంలో కలపడానికి కారణం ఆమ్లత్వం తగ్గించడానికే ఈ సున్నాన్ని కలపడం. కాబట్టి తప్పనిసరిగా రాళ్ళ సున్నం అనేది తీసుకోండి. రాళ్ళ సున్నం మార్కెట్లో లభిస్తుంది. ఆ రాళ్ళ సున్నం కూడా ఏంటంటే మనం నీళ్ళల్లో వేస్తే బాగా వేడి వస్తూ ఉంటుంది, అన్నీ మనకు వేడి వేడి పొగలు రావడం జరుగుతుంది. అది పూర్తిగా చల్లారిన తర్వాతనే దాన్ని వడగట్టి ఈ కవచ్ ద్రావణంలో కలుపుకొని వాడుకోవాలి. దీన్ని డైరెక్ట్ వడగట్టి అందులో కలిపిన తర్వాత ఆ ద్రావణంలో మళ్ళీ ఎలాంటి నీళ్లు కానీ ఇంకా ఏది కూడా కలపకుండా డైరెక్ట్ వాడినట్టయితే పంటలకు మనకు రక్షణగా బాగా ఉంటుంది. మనకు తెలుస్తుంటుంది కూడా, ఆకుల పైన ఒక లేయర్ లాగా అది వస్తూ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ కవచ్ ప్రోడక్ట్ వాడి పంటలను రక్షించుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఈ ప్రోడక్ట్ గురించి ఈ చైతన్య గారి నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు మీకు కొరియర్ ద్వారా లేదా కార్గో ద్వారా పంపిస్తారని తెలియజేస్తున్నాము. ధన్యవాదములు.